హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదొచ్చేసి నేను వెనస్డే రోజు చేసిన వ్లాగు. అయితే నిన్న వీడియో అనేది అప్లోడ్ చేయలేదు కదా, ఎందుకు అంటే కన్నయ్యకు వెనస్డే రోజు సాయంత్రం బాగా ఫీవర్ వచ్చింది. ఇక నిన్న అంటే థర్స్డే రోజు తనని స్కూల్కి ఏం పంపలేదు. తనతో పాటు టైం స్పెండ్ చేయడం వల్ల వీడియో అనేది ఎడిట్ చేసి వాయిస్ చెప్పలేకపోయాను. అందుకే నిన్న వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఇక వెనస్డే రోజు మార్నింగ్ లేవగానే పిల్లలకి టిఫిన్ అయితే చేస్తున్నాను. అయితే మొన్న చపాతీ పిండి లేదు అని చెప్పి బీట్రూట్ జ్యూస్ చేశాను కదా, ఆ జ్యూస్ని ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేశాను. ఇక ఇప్పుడు చపాతీ చేస్తున్నా కదా అని చెప్పి ఉన్న జ్యూస్ని కాస్త ఈరోజు పిండిలో కలిపితే అస్సలు పింక్ కలర్ అనేది రాలేదు. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఏదైనా సరే ఫ్రిడ్జ్లో నుంచి తీసినవి వాడకూడదు వాడకూడదు అని అనుకుంటాను. మళ్ళీ ఏంటంటే కొంచెం మిగిలినా కూడా దాన్ని వేస్ట్ చేయకూడదు అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అంతే. ఒకవైపు అయితే బీరకాయ కర్రీ పొయ్యి మీద వేసిన, ఇంకోవైపు చపాతీ చేస్తున్నాను. అయితే నేను ఆనియన్ పచ్చిమిర్చి అనేది మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసిన. ఎందుకు అంటే ఇప్పుడు ఆనియన్స్ని చాప్ చేసినా కూడా కన్నయ్య కొంచెం అంటే కొంచెం కూడా తినట్లేడు. బుక్క బుక్కకి ఆనియన్స్ వస్తే తీసేస్తున్నారు. అవి కనిపిస్తే వేరి ఇట్లా పక్కకు పెడుతున్నా. అందుకే ఇక మా సారు నేను అప్పుడే వంట చేస్తుంటే వచ్చి తను తినట్లేదు కదా మళ్ళీ ఎందుకు చాప్ చేస్తున్నావు, మిక్సీ పట్టు అంటే ఇంకా మిక్సీలో వేసి అయితే ఆనియన్స్ పచ్చిమిర్చిని మొత్తం పేస్ట్ లాగా చేసేసిన. ఈరోజు సిక్స్ ఓ క్లాక్కి లేచిన, అందుకే హడావిడిగా టిఫిన్ అయితే చేస్తున్నా. చాలా రోజుల నుంచి మార్నింగ్ లేవాలి లేవాలి అనుకుంటున్నా. నైట్ ఏమో సరిగ్గా నిద్ర పడతలేదు. మళ్ళీ తీరా తెల్లారే టైంకే నిద్ర వస్తుంది. అప్పుడేమో లేవబుద్ధి అవుతలేదు. టైం చూస్తేనేమో సిక్స్ అయిపోతుంది. తర్వాత ఇవి టిఫిన్ చేసేసానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకే కొంచెం ఫైవ్ థర్టీకి అట్లా లేచినామనుకో, కొద్దిసేపు అంతకన్నా ముందు వామ్ వాటర్ తాగి రిలాక్స్ అయ్యి ఇల్లు ఊకిన తర్వాత టిఫిన్ చేయడం అయితే స్టార్ట్ చేస్తా. కొన్నిసార్లునేమో టిఫిన్ చేసుకుంటూ ఇల్లు ఊకుతా. సిక్స్ ఓ క్లాక్ అనేసరికి ఇంకా నేను మా సార్ కోసం పిల్లల కోసము అక్కడ స్నానం చేయడానికి వేడి నీళ్ళు పెట్టాలి, మళ్ళీ ఇక్కడ తాగడానికి వేడి నీళ్ళు పెట్టాలి, మళ్ళా ఒకసారి బకెట్ హీట్ అయిన తర్వాత మళ్ళీ మార్చి విషమకు పెట్టాలి, స్నానం చేయించాలి, ఇల్లు తుడవాలి, ఊకాలి. కొంచెం టైం అయితే అవుతూ ఉంటుంది. అందుకే నేను కొంచెం ఫైవ్ థర్టీకి లేస్తే ఈజీగా రిలాక్స్గా పని చేసుకోవచ్చు అని అనుకుంటే అస్సలు అంటే అస్సలు మెలిక రావట్లేదు. ఇక విషమ్మకి మా సార్కి కన్నీకి ముగ్గురికైతే చపాతీ చేసి బీరకాయ కర్రీ వండి టిఫిన్లు అయితే పెట్టేసిన. ఒక మూడు చపాతీలు మిగిలిపోయినాయి, కర్రీ కూడా కొంచెమే ఉంది. ఇక వాళ్ళకి బాక్సులు పెట్టిన తర్వాత విషమ్మ మా సార్ ఇద్దరు వెళ్ళిపోయినరు. ఇక కన్నయ్యనైతే రెడీ చేస్తున్నాను. మీరందరూ అడుగుతున్నారు కదా, అక్క ఎప్పుడు చూసినా విషమ్మ కన్నయ్య అని అంటావు, వాళ్ళ పూర్తి పేరు ఏంటి అక్క అని చెప్పి నా పాత వీడియోస్ ఉంటాయి కదా! వాటి కింద అయితే చాలామంది సిస్టర్స్‌కైతే కామెంట్ చేస్తూ ఉన్నారు. అయితే కన్నయ్య పేరు వచ్చేసేమో భువన్ తేజ్. ఆ పేరు నేనే పెట్టిన. విషమ్మ పేరు వచ్చేసేమో విశ్రుతి. తన పేరు విశ్రుతి కదా! మేమైతే విషు, విషు అంటాము. తర్వాత నేనేమో విషమ్మ అంటాను. ఎప్పుడైనా సరే విషు అనేది చాలా తక్కువ సార్లు పిలుస్తా. ఎక్కువగా విషమ్మనే అంటా. నాకు బాగా అలవాటయిపోయింది విషమ్మ, విషమ్మ అని చెప్పి అనడము. ఇక కన్నయ్య పేరేమో ఇంట్లో కన్నయ్యనే అని పిలుస్తాము. బాగా ఎక్కువ ప్రేమ ఉన్నప్పుడు మనం అమ్మ, అమ్మ అని పిలుస్తూ ఉంటాం కదా! అదే విషమ్మ, విషమ్మ అని పిలుస్తూ ఉంటాను. ఆమె పేరు విశ్రుతి. ఇప్పటికైనా అర్థమైందా పాప పేరు ఏంటో అని. ఇక ఇప్పుడైతే నేను కన్నయ్యనైతే రెడీ చేసి నేను కూడా స్కూల్‌కి తీసుకెళ్ళాలి కాబట్టి బొట్టయితే పెట్టుకుంటున్నా. మీరందరూ మొన్న వీడియోలో అడిగారు కదా! అక్క మీరు హెయిర్ కట్ చేసుకున్నారా అని చెప్పి. అవును. నేను హెయిర్‌నైతే కట్ చేశాను. ఎందుకు కట్ చేశానంటే ఈ మధ్య కాలంలో జుట్టు అనేది చాలా అంటే చాలా ఊడిపోతుంది. ఇక నేను ఉండేది ఇంట్లోనే కాబట్టి ఇరవై నాలుగు గంటలు ఇంట్లో తిరగడం వల్ల జుట్టు మొత్తం కింద రాలుతుంది. కింద రాలిన జుట్టుని ముత్యాల లెక్క ఏరుకోవాల్సొస్తుంది. ఎక్కడ చూసినా వెంట్రుకలు, వెంట్రుకలు, వెంట్రుకలు అవే ఉండుతున్నాయి. అవి నన్ను చిరాకు తెప్పిస్తున్నాయి. ఇంట్లో వాళ్ళకి కూడా చిరాకు అనిపిస్తుంది. ఇక ఇప్పుడు నేను అల్లిష్ పెడుతున్నాను కదా! అల్లిష్ పెట్టినప్పుడు మనం కూర్చున్నప్పుడు, లేస్తున్నప్పుడు మనకు ఆ కిందికి జుట్టు పోయినా కూడా వెంట్రుకలు ఊస్తూ ఉన్నాయి. తర్వాత ఇట్లా గోడ కొరిగినప్పుడు కూడా వెంట్రుకలు ఊస్తున్నాయి. అట్లా చాలా అంటే చాలా ఇబ్బందవుతుంది. ఇక అందుకే నేను కొంచెం సగం వరకైతే జుట్టు కట్ చేశాను. అయితే మీరందరూ నా జుట్టుకి నేను ఎలాంటి కేర్ తీసుకుంటానో చెప్పమని అయితే అడుగుతున్నారు కదా! నిజంగా చెప్తున్నా, నేను ఎలాంటి కేర్ అనేది తీసుకోను. ఎందుకంటే ఇప్పుడు జుట్టు మంచిగుంది, లేకపోతే చూస్తానికి నిమ్మలంగానే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంది అని వేరే వాళ్ళకి అనిపించి మీరు నన్ను అడిగినా కూడా నేను ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టయితే నేను చెప్పను. నిజంగా చెప్తున్నా, ఇప్పుడు నేను జుట్టుకు ఏం వాడను. అంటే ఇప్పుడు కండిషనర్ గానీ ఎలాంటి కేర్ అనేది ఉండదు. కాకపోతే అప్పుడప్పుడు ఆయిల్ అయితే అప్లై చేస్తాను. అది కూడా ఎట్లా అంటే అవి ఇప్పుడు మందార ఆకులు, మందార పువ్వులు, తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మొన్నైతే ఆయిలు వేడి చేసుకున్నాను కదా! బాగా మరిగించి అదైతే ఆయిల్ అప్పుడప్పుడు అప్లై చేస్తాను. తర్వాత షాంపూస్ వచ్చి డైరెక్ట్‌గా హెడ్‌కి కాకుండా ఫస్ట్ వాటర్‌లో వేసుకొని ఆ షాంపూ మొత్తం కరిగిన తర్వాత హెడ్ బాత్ అయితే చేస్తాను. ఈ రెండే ఏ వాడతాను. అంతకుమించి ఏం వాడను. ఎప్పుడన్నా ఒకసారి నాకు చాలా టైం ఉంది, కొంచెం రిలాక్స్‌గా అనుకోవాలి, నాకు అనిపియాలి అని చెప్పి మందార ఆకులు ఉంటాయి కదా! అవి పేస్ట్ చేసి పెట్టుకుంటాను. మా స్కూల్లో ఉన్నప్పుడైతే బాగా పెట్టుకునేది. అది మా ఫ్రెండ్ వాళ్ళ మదరు ఈ మందార ఆకులు, మందార పూలు పేస్ట్ చేసి పెట్టుకునేది. మా ఫ్రెండ్ వాళ్ళ మదర్‌ది జుట్టు చాలా అంటే చాలా పెద్దగా ఉండేది. అట్లా మా ఫ్రెండ్‌కి కూడా పెడుతుండే. ఆమెకు కూడా జుట్టు చాలా ఒత్తుగా ఉండేది.
ఇక మా ఫ్రెండ్ అట్లా మా మమ్మీ ఇట్లా పెట్టిందని చెప్తే ఇప్పుడు స్కూల్ డేస్‌లలా ఇక అందరము అంటే పొద్దుగాల లేవంగానే మందార చెట్లు ఓలుంటే ఓళ్ళ ఇంటికాడ ఉంటే వాళ్ళ ఇంటికాడికి పోయి ఆకులు పువ్వులు తెచ్చుకొని జుట్టుకు పెట్టుకునేది. ఇప్పుడు ఎట్లయిందంటే అప్పుడేమో మనకు సండే వస్తే ఏం పని ఉంటది? ఏం పని ఉండదు. మంచిగా పొద్దుగాల ఒక గంట సేపు పెట్టుకున్నామా, రెండు గంటల సేపు స్నానం చేసినామా అని అన్నీ ఉంటది. ఇప్పుడు అట్లా కాదు కదా! ఇప్పుడు గంట సేపు మనం పెట్టుకొని ఏదో ఒక పని చేసుకుని జుట్టు మొత్తం ఆరిపోయినా కూడా బాతింగ్ చేసేసరికి చానా అంటే చానా టైం పడతది. ఇప్పుడు ఆహ్, ఆకు మొత్తం ఎండిపోతది. మనం హెయిర్ వాష్ చేసేసరికి టూ అవర్స్ అనేవి ఖచ్చితంగా అంటే మస్తు ఖచ్చితంగా టైం పడతది. అది నాకు ఇబ్బంది అవుతుంది. లేకపోతే నేనైతే ఆ పేస్ట్ పెట్టుకునేదాన్ని. ఇప్పుడు మీరు అడిగిండ్రని చెప్పి ఉన్నవి లేనట్టు చెప్పిందనుకో, అవి మీరు యూజ్ చేసినా కూడా మీకు యూజ్ అవ్వకపోవచ్చు. ఇప్పుడు చాలా వరకు ఏందంటే ఒక కొంచెం లాంగ్ హెయిర్ ఉండంగానే అందరూ ఏం చేస్తున్నారంటే మేము అది వాడుతున్నాం, మేము ఇది వాడుతున్నాం, అందుకే ఇంత పొడుగుంది, అంత పొడుగుంది అని చెప్తారు కదా! చాలా వరకైతే మీరు అలాంటి విషయాలైతే నమ్మకుర్రి. ఎందుకు అంటే అది తర్వాత చెప్తా. నేను కన్నయ్యని స్కూల్లోకి దింపొచ్చిన తర్వాత వచ్చి వాషింగ్ మిషన్‌లో వాటర్ పెట్టిన. పొద్దున్న చపాతీ చేసినా కదా! హడావిడిగా ఉందని చెప్పి ఆ కిచెన్ అయితే కడగలేదు. ఈరోజు వంట చేసేది ఏం లేదు. ఆల్రెడీ పొద్దున్నే ఆహ్, బీరకాయ కర్రీ వండిన కదా! ఇంకా తర్వాత గిన్నెలు తోమేస్తున్నాను. అన్నం పొయ్యి మీద పెడతాను. ఇంకా అంతే. నిన్న చేసిన కాకరకాయ కూర ఉంది. ఇప్పుడైతే నేను చెప్తాను ఎందుకు నమ్మొద్దు అన్నానో. ఇప్పుడు ఎట్లా అంటే ఒక్కలి హెయిరు పొడవుందనుకో, వాళ్ళు ఇంట్లో యూజ్ చేసే ఇంగ్రీడియెంట్స్ కానీ, లేకపోతే ఆర్గానిక్ ఐటెమ్స్ కానీ అవి వాళ్ళు యూజ్ చేసినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి గూడా యూజ్ చేయిస్తారు గదా! మరి ఒక్కళ్ళే చూయించి నా జుట్టు ఇంత పొడుగుంది, ఇగో ఈ ఆర్గానిక్ షాంపూ వాడడం వల్లనే ఇంత పొడుగుంది. ఈ ఆర్గానిక్ సోప్ వాడడం వల్లనే ఇగో ఇట్లుంది. ఈ కండిషన్ వాడడం వల్ల నా జుట్టు చాలా లాంగ్ ఉంది అని చెప్పేసి బయటికైతే చూపిస్తారు. నిజంగా వాళ్ళకు ఆ ఆర్గానిక్స్ వల్ల వాళ్ళకి మంచిగా జుట్టు పెరిగితే ఫస్ట్ వాళ్ళేం జేస్తారు? బయటున్నోళ్ళందరికీ జెప్తారా? కాదు గదా! వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న అక్కకో, అమ్మకో, చెల్లెకో, పిన్నులకో చెప్తారు. ఆళ్ళందరికీ పెట్టుకొనిస్తారు. వాళ్ళ జుట్లు గూడా పెద్దగా చేసుకుంటారు. ఆ తర్వాతనే బయటి వాళ్ళ గురించి ఆలోచిస్తారు. ఇప్పుడు వాళ్ళొక్కరు హెయిర్ కేర్ తీసుకోవడం వల్ల వాళ్ళ జుట్టు అంత పెరుగుతుందంటే ఫ్యామిలీ వాళ్ళకి గూడా ఆ హెయిర్ కేర్ అయితే ఫాలో చేయిస్తారు గదా! మరి అట్లాంటప్పుడు ఆ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ జుట్లు గూడా అందరివి పెద్దగుండాలి గదా! ఇప్పుడు నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఈ మధ్య కాలంలో మనము ఆర్గానిక్, ఆర్గానిక్, ఆర్గానిక్ అని జెప్పి అక్కడ ఇక్కడ విని మన స్తోమతకు తగ్గట్టు కాకుండా ఇంకెక్కువ డబ్బులైతే మనము ఖర్చు చేస్తూ ఉన్నాము. అంటే నేను మరీ కెమికల్స్ వాడమని నేను జెప్తలేను. మనం ఏం జేయాలే? ఏంది? ఏది వాడాలి? ఏది వాడొద్దు? అని జెప్పి మనకొక అవగాహన అనేది ఉండాలి. అందరూ వాడుతున్నారు అని జెప్పేసి మనం గూడా వాటి ఎనకంగా పరిగెత్తడం కరెక్ట్ గాదు అని చెప్పి నాకనిపిస్తది. ఇప్పుడు అన్నీ న్యాచురల్, న్యాచురల్ అని జెప్పేసి పక్క వాళ్ళు గొన్నారు, వాళ్ళు గొన్నారు, వీళ్ళు గొన్నారు అని జెప్పి మనము కొంటాము. కాకపోతే వాటి వల్ల నిజంగా మంచి రిజల్ట్ అనేది ఉండాలి గదా! ఎంతో కొంతవరకు రిజల్ట్ ఉండే ఉంటది. నేను మళ్ళా ఉండదు అని గూడా పూర్తిగా చెప్పలేను. కాకపోతే ఏవి నిజమైన రిజల్ట్‌ని ఇస్తున్నాయి, ఏవి అబద్ధమైన రిజల్ట్స్ అని చెప్పి వాటినైతే మనం దృష్టిలో పెట్టుకోవాలని నేను చెప్తున్నాను. అందుకే మీరు ఎలాంటి హెయిర్ కేర్ అడిగినా గూడా ఇప్పుడు నేను చెప్పొచ్చు. నా జుట్టు మంచిగానే ఇప్పుడు కట్ జేసినాక మంచిగుంది గదా! నేను అది వాడతాను, ఇది వాడతాను అని చెప్పొచ్చు. కానీ నేను వాడట్లేదు గదా! అదే చెప్తున్నాను. ఏమన్నా న్యాచురల్‌వి మనం ఇంట్లో తయారు చేసుకునే ప్రొడక్ట్స్ గురించి చెప్తారు గదా! అవి మనం రెడీ చేసుకొని, వాడుకొని మన రివ్యూస్ అనేవి చూసుకోవచ్చు. అంతేగాని మేము రెడీ చేసి పంపిస్తున్నాం, ఇగో దీనికి ఇంత రేటు, దానికి ఇంత రేటు అని చెప్తే మనం తీసుకున్న ప్రోడక్ట్ అనేది ఒక పది రోజులలో అయిపోతది. పది రోజులలో అయిపోయినాక మళ్ళా తీసుకోవాల్సొస్తే, మళ్ళా తీసుకోవాల్సొస్తే అలవాటు పడిపోతాం. ఉన్న డబ్బులన్నీ అయిపోతాయి. ఇట్లయితే నాకు అనిపించింది నేను చెప్పినా. మీరైతే తప్పుగా ఏమి అనుకోకుర్రి. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో తప్పు ఉంటే సారీ మీ అందరికీ. ఇగ ఈ ఆర్గానిక్ గురించి మాట్లాడుకుంటే మన వీడియో అయితే ముందుకెళ్ళిపోయింది. నేనేం చేశానంటే ఆ కిచెన్ మొత్తం కడిగిన తర్వాత సింక్ కూడా ఒకసారి కడిగి, బియ్యం అయితే కడిగి అన్నం పొయ్యి మీద పెట్టిన. ఈలోపు వాషింగ్ మిషన్‌లో అవి స్పిన్నర్‌లో బట్టలేసి టైమర్ ఆన్ చేసి ఇల్లు అయితే తుడుస్తున్నాను. మీ అందరినీ ఒక విషయం అడగాలని అనుకుంటున్నా. ఏంటి అంటే ఇప్పుడు మన వీడియో అనేది ఈవినింగ్ సిక్స్‌కి అప్లోడ్ అవుతుంది కదా! నేను దాన్ని ఆఫ్టర్‌నూన్ వన్ ఓ క్లాక్ లేదా టూ ఓ క్లాక్ అయితే వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. అంటే ఆలోచిస్తున్నాను. మళ్ళీ డెసిషన్ ఏం తీసుకోలేదు. ఒకసారి మిమ్మల్ని అడుగుదామని అయితే చెప్తున్నాను. ఎందుకట్లా నాకు అనిపిస్తుందంటే నేను మూడు, నాలుగు రోజుల నుంచి షార్ట్ వీడియోస్ అనేవి ఆఫ్టర్‌నూన్ టైంలో ఒక twelve, twelve thirty, one thirty, one o'clock ఆ టైంలో పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత షార్ట్ వీడియో అనేది మ్యూజిక్ పెట్టి అప్లోడ్ చేస్తున్నాను కదా! అప్లోడ్ చేసిన వెంటనే one K, two K, three K, four K views అయితే వస్తున్నాయి. మూడు రోజుల సంది నేను చాలా అంటే చాలా అబ్జర్వ్ చేశాను. ఇప్పుడు నాకు అనిపించింది ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నేను వీడియో అప్లోడ్ చేయడం వల్ల చాలామంది వెంటనే చూడకుండా రేపు గానీ, లేకపోతే వాళ్ళ పనంతా అయిపోయినాక చూస్తుంటే వీడియో అనేది లాస్ట్ పడిపోతుంది. దాని రేటింగ్ అనేది చివరికి ఉంటుంది అనైతే నేను అబ్జర్వ్ చేశాను. ఎందుకు అట్లా అన్నానంటే ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ మంచి మంచి సీరియల్స్ వస్తాయి టీవీలో. అప్పుడు నా వీడియో ఎవరు చూస్తారు అని ఇప్పుడు నాకు తట్టింది. మళ్ళా తర్వాత సిక్స్ ఓ క్లాక్ అందరైతే ఆహ్, హస్బెండ్ వాళ్ళు ఇంటికైతే వస్తారు కదా! ఇంటికొచ్చిన తర్వాత వాళ్ళకి కావాల్సినవి చూసుకోవడంలో సరిపోతాయి చాలామందికి. మళ్ళా తర్వాత పిల్లలకి అన్నమో, కూరనో వండి పెట్టడంలో సరిపోతది. కొంతమందికి టీవీ ముందు కూర్చొని పని చేయడం సరిపోతది. ఆ ఆరు గంటలకి పర్టిక్యులర్‌గా వీడియోస్ ఎవరు చూస్తారు అని ఒక ఆలోచన. ఇప్పుడేందంటే ఖాళీగా ఉన్నా సరే మనం ఇంట్లో హస్బెండ్ వాళ్ళు ఉంటే ఇలాంటి వ్లాగ్స్ అయితే కొన్నిసార్లు మనం చూడలేం గదా! రేపు వాళ్ళు ఎప్పుడైనా బయటికి పోతే చూద్దామా, రేపు చూద్దామా అన్నట్టుగా ఉంటది. ఈ కారణాల వల్ల సిక్స్ ఓ క్లాక్ నేను వీడియో అప్లోడ్ చేస్తే ముందుకెళ్ళట్లేదా అని చెప్పి నాకు ఒక కొత్త డౌట్ అయితే రేజ్ అయింది.
అదే ఇప్పుడు నేను ఆఫ్టర్‌నూన్‌లో షార్ట్ వీడియో పెడుతున్నాను కదా! మూడు, నాలుగు రోజుల నుంచి. పెట్టిన వెంటనే అప్పుడైతే మస్తు అంటే మంచిగా వ్యూస్ వస్తున్నాయి. ఇప్పుడు ఆఫ్టర్‌నూన్ టైంలో చాలామంది ఏం చేస్తారంటే పిల్లల్ని స్కూలుకి పంపిస్తారు. వంట పని అయిపోతది. మళ్ళా ఇంట్లో చేసి పెట్టడానికి కూడా ఒక ఆఫ్టర్‌నూన్ టైంలో వన్ అవర్, టూ అవర్స్ అట్లా ఖాళీగా ఉండడం వల్ల చాలామంది అప్పుడు వచ్చిన వ్లాగ్స్‌ని ఓపెన్ చేసి చూస్తున్నారేమో. ఇలా నైట్ టైంలో ఏదో ఒక పని వల్ల నా వీడియోని స్కిప్ చేస్తున్నారేమో చాలా వరకని నాకు అనిపించింది. ఒకవేళ ఇప్పుడు మీకు కూడా ఇదే అనిపిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను రోజు evening six o'clock video upload చేయాలా? లేదు ఆఫ్టర్‌నూన్ వన్ ఆర్ వన్ థర్టీ టైంలో వీడియో అప్‌లోడ్ చేయాలా? ప్లీజ్ కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇక వంటంతా అయిపోయినంక కాకరకాయ కర్రీ చేసుకొని అన్నం తిన్నాను. ఇగో ఇక్కడ వర్షం వస్తుంది కదా! మా పక్కన వాళ్ళని వర్షం వస్తుంది, బట్టలు తీసుకోండని ఎంత పిలిచినా కూడా వాళ్ళు పలకనే పలకట్లేదు. వర్షంలో బట్టలన్నీ నానిపోతున్నాయి. ఇక ఇప్పుడైతే నేను మొన్న icecream చేసినా అని చెప్పినాగా, ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఇప్పుడు ఒక కడాయిలోకి వన్ కప్ పాలు తీసుకొని దాంట్లోకి హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకొని హాఫ్ కప్పు షుగర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మిల్క్ పౌడర్, షుగర్ బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఉండలేం ఉండకుండా కలపాలి. ఇదంతా మంచిగా కలిపి రెడీగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే ఇంకొక బౌల్ అయితే నేను తీసుకున్నాను. దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ అంతా కార్న్ ఫ్లోర్ వేసుకొని ఒక టూ, త్రీ టేబుల్ స్పూన్ అయితే మిల్క్ వేసుకొని ఉండలేం లేకుండా ఇది కూడా కలుపుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేశానంటే గ్యాస్ ఆన్ చేసుకొని ఇందాక కలిపెట్టుకున్నాను కదా పాలు, మిల్క్ పౌడరు, షుగరు అంతా కలిసేలా కలుపుకొని గ్యాస్ మీద పెట్టుకొని ఒక్క నిమిషం కూడా మనం ఉడికించుకోకుండా కలుపుతూ, కలుపుతూ మీగడ కట్టకుండా అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న ఒక రెండు నిమిషాలకే ఇందాక మనం కార్న్‌ఫ్లోరు, మిల్క్ కలిపి పెట్టుకున్నాం కదా! అది కూడా వేసుకొని మంచిగా ఉండలేం లేకుండా చిక్కబడేదాకా ఉడికించుకోవాలి. ఇదైతే నేను మండే రోజు చేశాను icecream. అయితే ఇప్పుడు అంతా చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు ఒక టూ, త్రీ డ్రాప్స్ అయితే వెనిలా ఎసెన్స్ వేసుకొని అంతా కలిపేసుకున్నాను. ఇలా చిక్కబడితే చాలు. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి బాగా అంటే బాగా చల్లారనిచ్చాక ఇలా అయితే కొంచెం దగ్గరకయింది. ఇప్పుడు నేను ఒక బాక్స్‌లో వేసుకొని పైనుంచి మూత పెట్టి ఒక వన్ అవర్ పాటు అయితే మనం ఫ్రిడ్జ్‌లో పెట్టాలి. వన్ అవర్ తర్వాత నేను మళ్ళీ బాక్స్ అయితే తీసాను. icecream అయితే కొంచెం చల్లగా అయిపోయింది.
చూస్తున్నారు కదా, కొంచెం దగ్గరికి కూడా అయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్‌లోకి వేసుకొని ఒక క్రీమీ స్ట్రక్చర్ వచ్చేటట్టుగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే కొంచెం త్రీ, ఫోర్ టేబుల్ స్పూన్ అంతా మిల్క్ అయితే వేసుకొని మంచిగా ఆపుకుంటూ, ఆపుకుంటూ క్రీమ్‌లాగా ఉండాలి. లిక్విడ్ అంటే తిక్కుగా ఉండాలి. అంతవరకు అయితే మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉంటాయి కదా, వాటిలలో వేసేసుకోవడమే. ఇప్పుడు ఇక్కడ నేను ఎయిట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక నైన్, టెన్ ఐస్ క్రీమ్స్ అయితే వస్తాయి. ఇప్పుడైతే నేను మొన్న ఇవి మీషో నుంచి అయితే తీసుకున్నాను కదా, ఈ మౌల్డ్స్‌లలో వేసుకొని పైనుంచి అయితే క్యాప్ పెట్టాను. నేను ఈ ఐస్ క్రీము పాల ఐస్ క్రీమ్ కాకుండా చాకోబార్ ఐస్ క్రీమ్ లాగా చేద్దామని ప్లాన్ ఉండే. ఆ రోజు నేను మండే రోజు అదే అనుకున్నాను. అయితే నేను ఆ రోజు ప్రాసెస్ ఎందుకు చూపించలేదంటే, ట్యూస్‌డే రోజు ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితది కదా! వెనస్‌డే రోజు వ్లాగ్‌లో చూపించవచ్చు అని అయితే అనుకున్నాను. అయితే ఇంకా నేను నెక్స్ట్ రోజు ట్యూస్‌డే రోజు ఏం చేశానంటే, చాకోబార్ ఐస్ క్రీమ్ కావాలంటే పైన చాకోబార్ కోటింగ్ ఉండాలి కదా! ఇప్పుడైతే నేను డార్క్ చాక్లెట్ అయితే బయటికి తీసాను. నేను నిన్న ఐస్ క్రీమ్ చేశానని చెప్పాను కదా! ఆ మౌల్డ్స్ అన్నీ నైట్ వరకైతే ఫ్రిడ్జ్‌లోనే పెట్టుకున్నాను. ఇక ఇప్పుడైతే ఆహ్, ఎట్లాగో నైట్ అంతా ఫ్రీజ్ చేశాను కాబట్టి ఐస్ క్రీమ్ అనేది మంచిగా రెడీ అయిందని చెప్పి ఇలా చాక్లెట్‌ని కూడా తీసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసుకొని ఇలా అయితే మొత్తం చాక్లెట్‌ని కరిగించేసాను. ఈ వీడియో అనేది ఫస్ట్ నుంచి ఎందుకు చూపించలేదంటే, నేను క్లాత్‌ని పట్టుకొని ఈ చాక్లెట్ అయితే డబుల్ బాయిలింగ్ ప్రాసెస్‌లో కరిగించాను. అందుకే ఆ వీడియో అయితే నేను చూపించలేదు. మంచిగా చాక్లెట్ మెల్ట్ అయినాక ఇప్పుడైతే ఒక గ్లాస్‌లో వేసుకొని కొంచెం ఆ గ్లాస్‌లో ఉన్న చాక్లెట్ అనేది లైట్‌గా వేడి ఉండాలి. అప్పుడే ఐస్ క్రీమ్స్‌కి అయితే మంచిగా చాకోబార్ కోటింగ్ అవుతుంది అని చెప్పి అది చల్లారిన దాకా వెయిట్ చేసి ఇప్పుడైతే ఫ్రిడ్జ్‌లో నుంచి ఐస్ క్రీమ్ తీసినాక అసలు కథ షురు అయింది. నేనేమో చాకోబార్ ఐస్ క్రీమ్ చేద్దామని చెప్పి మొత్తం రెడీ చేసినా కదా! మీ అందరికీ ఇంతకుముందే కేక్స్ చేసేటప్పుడే చెప్పాను. నా ఫ్రిడ్జ్ అనేది కొన్నిసార్లు ఫ్రీజ్ అవ్వదు. అది చాలా ఓల్డ్ ఫ్రిడ్జ్ అని చెప్పిన కదా! అగో నేను మండే రోజు ఐస్ క్రీమ్స్ పెడితే నిన్న అంటే వెనస్‌డే రోజు నేను తీసి ప్రాసెస్ అనేది చేస్తున్నాను. అయితే ఆ రోజు ఐస్ క్రీమ్స్ అనేవి ఫ్రీజ్ అవ్వలేదు. అయితే నేను ట్యూస్‌డే రోజు చెక్ చేసి మా సార్‌కి చెప్పాను, ఫ్రిడ్జ్‌లో ఐస్ క్రీమ్ పెట్టినా అది ఫ్రీజ్ అవ్వలేదు. ఒకసారి ఫ్రిడ్జ్‌ని అది ఎక్కువలో పెట్టావా అని చెప్పి చెప్తే మా సార్ అయితే సరే అని అడ్జస్ట్ చేసిండు. ఈ వెనస్‌డే రోజు కూడా ఐస్ క్రీమ్స్ అయినాయని బయటికి తీస్తే ఐస్ క్రీమ్స్ అయితే కొంచెం అంటే కొంచెం కూడా ఫ్రీజ్ అవ్వలేదు. పిల్లలైతే ఆగట్లేదుగా అని చెప్పేసి ఇక ఐస్ క్రీమ్ తీసేసి కొంచెం చిల్డ్ అయిపోయింది. మరీ గట్టిగా ఫ్రీజ్ అవ్వలేదు. ఆ పైన చేసిన చాకోబార్ కోటింగ్ ఉంటది కదా! అదేసి పిల్లలకి ఇచ్చిన. ఇయ్యగానే మా సార్ టేస్ట్ చూసిండ్రు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఇక మాకు కూడా పానం ఆగుతలేదు అంత మంచిగా ఉండేసరికి. ఇక నేను ఒక కప్‌లో నాకు మా సార్‌కైతే ఐస్ క్రీము ఇచ్చి మేమైతే తిన్నాము. తిన్న తర్వాత అది సరిపోలేదు. మళ్ళా ఫ్రిడ్జ్‌లో నుంచి ఆ రెండు icecream మౌల్డ్స్ తీసుకొని మళ్ళా ఇగ అది కూడా తిన్నాం. Ice cream taste అయితే మంచిగుంది. కానీ నా ఫ్రిడ్జ్ ఖరాబ్ అవ్వడం వల్ల అది సరిగ్గా పనిచేయదు. అప్పటికి గూడా నాకు ఐస్ క్రీమ్స్ అనేవి మొన్న మంచిగా ఫ్రీజ్ అయినాయి గదా! సేమియా ఐస్ క్రీమ్ చేసినప్పుడు. ఇప్పుడు గూడా అయితాయి అనే నమ్మకంతోనే ఈరోజు ఐస్ క్రీమ్ చేస్తే అవి ఫ్రీజ్ అవ్వలేదు. రెసిపీని మొత్తం పాడు చేసినట్టు అయింది. అంటే ఐస్ క్రీమ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఎవరైనా సరే ఇలా మౌల్డ్స్ లేకపోతే మనం ఒక బాక్స్‌లో వేసుకొని అది చిల్ అయిన తర్వాత, సగం వరకు చిల్ అయిన తర్వాత ఇలా కప్‌లో వేసుకొని ఇలా గూడా తినొచ్చు. కానీ నేను పిల్లలకి చాకోబార్ ఐస్ క్రీమ్ చేస్తా అని ప్రామిస్ చేశాను. సో, అది నిలబెట్టుకోలేదు అనే ఒక అనిపిచ్చింది కొంచెం బాధ. అంతేగాని టేస్ట్ అయితే సూపరుంది. ఇక నైట్ వర్క్ గూడా కంప్లీట్ చేశాను. వెజిటబుల్స్ తీసుకొనొచ్చిండు మా సారు. ఇక రేపటి టిఫిన్ మా సారే ఆ రోజు వెనస్‌డే రోజు నైట్ అయితే రెడీ చేసుకుండు. ఈ టిఫిన్ గురించి రేపైతే చెప్తాను. మా సార్ వెజిటబుల్స్ తెచ్చినాయి. దాంట్లో బీరకాయలైతే దొరికినాయి. ఇక నైట్ అయితే పిల్లలకు ఎగ్ రోల్ గూడా చేసిన. అది రేపటి వీడియోలో చూపిస్తాను. ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.